అందరికీ నమస్కారం అండి. Bachi rao astrology school కి welcome అండి. ఈరోజు మన టాపిక్ జాతక చక్రం అనేది ఎలా వేయాలి. ఇది కేవలం బిగినర్స్ కోసం మాత్రమే, కొత్తగా జ్యోతిష్యం నేర్చుకునే విద్యార్థులకు మాత్రమే, తెలిసిన వాళ్ళకి కాదండి. జాతక చక్రం ఎలా వేయాలి, అదేవిధంగా లగ్నాన్ని ఏ ఆధారంగా మనం నిర్ణయిస్తాము, నక్షత్రాన్ని ఎలా నిర్ణయిస్తాము అనేటటువంటిది. ఇక్కడ జాతక చక్ర వేసే విధానంలో పరాశర పద్ధతి అని, జమినీ పద్ధతి అని విధానాలు ఉన్నాయి. ఎక్కువ పరాశర పద్ధతిని ఎక్కువ మంది ఫాలో అవుతారు, అది స్టాండర్డ్. అక్కడ అరవై నాలుగు చక్రాలు వేస్తారు, జమినీలో రెండు చక్రాలు వేస్తారు. ఇక్కడ లగ్నం అని, నవాంశ అని, ఆరూఢ చక్రం అని ఇస్తారు. ఎక్కువగా బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు, దైవశక్తి ఉపాసన అది ఉన్నటువంటి వాళ్ళు, మెడిటేషన్ చేసేటటువంటి వారందరూ కూడా, వాక్శుద్ధి ఉన్నటువంటి వారు ఒక చక్రం ఆధారంగా మనం చెప్పచ్చు బాగా స్టడీ చేసినట్లయితే లగ్నం ఆధారంగా. ఇక్కడ లగ్నం అనేది మన నుంచి జన్మ సమయాన్ని ఆధారంగా తీసుకొని పంచాంగంలో మనం తీసుకున్నట్లయితే మనకి పగటి లగ్నాంతకాలం, రాత్రి లగ్నాంతకాలం, ఒక్కొక్క లగ్నము కూడా గంటన్నర వరకు సమయం ఉంటుందండి. ఆ సమయం అంతా కూడా లగ్నం పంచాంగంలో కనిపిస్తుంది మనకి. అందులో చూసి మనం దీన్ని బట్టి వారి జన్మ సమయం, సపోజ్ ఒక వ్యక్తి మూడున్నరకి అంటే మధ్యాహ్నం జన్మించినట్లు ఉన్నట్లయితే మూడున్నర మూడు నలభై వరకు ఒకవేళ వృశ్చిక లగ్నం ఉన్నట్లయితే మూడున్నర అంటే మూడు నలభై కాబట్టి మూడున్నర కూడా వృశ్చిక లగ్నం కిందే మనం తీసుకుంటాం. తీసుకుని అక్కడి నుంచి ఒకటో స్థానం వృశ్చికం అవుతుంది. అక్కడి నుంచి గ్రహ సంచారాన్ని బట్టి మనం ఒకటి సవ్య దిశలో మనం చక్రం ఒకటి రెండు మూడు తీసుకుంటాం. లగ్నం ఆధారంగానే అతని యొక్క వ్యక్తి జీవితం అనేది నిర్ణయం ఆధారపడి లగ్నము అనేది జన్మ సమయం ఆధారంగా నిర్ణయిస్తారు. చంద్రుడు ఉన్న నక్షత్రం ఆధారంగా తీసుకుని చంద్రలగ్నము లెక్క వేస్తాము. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉండి అతని అదే అతని యొక్క జన్మ నక్షత్రము అంటారు. అది ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు కన్సిడర్ చేస్తారు. ఆ తర్వాత నుంచి వచ్చేదంతా కూడా లగ్నం మీదే ఆధారపడి వారి జీవితం అనేది ఉంటుంది. కాబట్టి లగ్నము అనేది మనం చూసుకోవాలి. లగ్నము రాశి ఒకటే అయితే నూరు శాతం ఫలితాలు ఆ వ్యక్తి మీద ఉంటాయి. లగ్నం వేరు రాశి వేరైనప్పుడు లగ్న ఫలితాలు ఎనభై శాతంగా, రాశి ఫలితం ఇరవై శాతంగా అతని మీద, ఆ వ్యక్తి మీద ప్రభావాన్ని చూపుతాయి అనేది పరమ సత్యమైనటువంటి విషయం. కాబట్టి గోచార ఫలితాలు అనేవి పది నుంచి ఇరవై శాతం వరకు మాత్రం, మ్యాక్సిమం ఇరవై, మినిమం పది శాతం మాత్రమే చూడాలి. లగ్నమే అతని యొక్క లగ్నము అంటేనే అతను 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 లగ్నము అంటే వృశ్చిక లగ్నము అంటే వృశ్చిక మనిషి అంటే కుజుని భగవాన్ యొక్క లక్షణాలు అతనికి ఉంటాయి అని అర్థము. ఆ కుజుడు లగ్నంలో ఉన్నప్పుడు ఆ లగ్నం బలంగా ఉంటుంది. పాపగ్రహంతో కలిసినప్పుడు లగ్న బలం అనేది కొంత తగ్గుతుంది అనేది. వ్యక్తి వృశ్చిక లగ్నం జన్మిస్తే వృశ్చికం ఒకటో వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యం, తుల అనే విధంగా మనం తీసుకుంటాము. అలా ఒకటి రెండు మూడు తీసుకుంటాము. అది లగ్నము. చంద్ర ఆధారంగా తీసుకుని కూడా మనం ఒక లెక్క కడతాము. అదేవిధంగా భావాధిపతి, ఒక్కొక్క లగ్న భావం అనేది ఆ మనిషి యొక్క క్యారెక్టర్, వ్యక్తిత్వం అనేది తెలియజెప్తుంది. తర్వాత క్లాసుల్లో మిగతావి చెప్తాను నేను. అదే కర్మ ఫలితం కూడా దీనికి అన్వయించి చెప్తాను. జ్యోతిష్యము అనేది వేదాంగము కాబట్టి కర్మ సిద్ధాంతం ఆధారంగా కూడా చెప్తాను. ధర్మార్థ కామమోక్షాల్లాగా ఈ యొక్క నాలుగు రాశులు, మొదట నాలుగు రాశులు కూడా ధర్మ అర్థ కామ మోక్షాలుగా తీసుకుంటాం. ఆ కాలచక్రంలో మొత్తం పన్నెండు రాశులకి ఒక నాలుగు ధర్మము, నాలుగు అర్థము, నాలుగు కామము కింద మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ అంటే ఇక్కడ నాలుగులో తీసుకుంటే మనకి మేష, వృషభం, మిథునం, కర్కాటకం. మేషం అనేటటువంటిది ఏమవుతుంది? ధర్మం కింద ఉంటుంది మేషము. వృషభము అనేది అర్థం కింద తీసుకుంటే మిథునం మిథునం కామభావానికి చెందినటువంటిది, ఎందుకంటే స్త్రీ పురుషులు కలిసి ఉంటారు. కర్కాటకం అనేది మోక్షానికి చెంది ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ కర్క తర్వాత నుంచి మళ్ళీ తీసుకున్నట్లయితే మళ్ళీ ధర్మార్థ కామ మోక్షాలు, మళ్ళీ తర్వాత తీసుకున్న ధర్మార్థ కామ మోక్షాలే మనకి వస్తాయి అనేది ఇక్కడ మనం చెప్పవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you to all.